H five మీడియాకి స్వాగతం. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి నియోజకవర్గం తాండూరు మండల పరిధిలోని రేచిని రైల్వే స్టేషన్ రోడ్లో గల సేవాజ్యోతి శరణాలయంలోని విద్యార్థులకు ఆదివారం రోజున గోలేటికి చెందిన బెటర్ యూత్ బెటర్ సొసైటీ వ్యవస్థాపక అధ్యక్షులు మరియు వైబ్రెంట్స్ ఆఫ్ కలాం ఆర్గనైజేషన్ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కోఆర్డినేటర్ ఓరగంటి రంజిత్ కుమార్ పుట్టినరోజు సందర్భంగా కుటుంబ సభ్యులతో కలిసి సేవాజ్యోతి శరణాలయంలోని పిల్లల మధ్య పుట్టినరోజు వేడుకలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా శరణాలయంలోని పిల్లలకు నోట్బుక్స్ మరియు పెన్నులు మరియు పండ్లు పంపిణీ చేశారు. అనంతరం రంజిత్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ నిస్వార్థంగా సేవలు అందించే శరణాలయం నిర్వాహకులకు అండగా నిలవాలని కోరారు. అనంతరం సేవాజ్యోతి శరణాలయం వ్యవస్థాపక అధ్యక్షురాలు శ్రీదేవి మల్లేష్ సగర్లు మాట్లాడుతూ ఇక పుట్టినరోజు వేడుకలను పిల్లల మధ్యలో జరుపుకోవడం అభినందనీయమని, సేవాజ్యోతి శరణాలయానికి దాతలు తమ వంతు సహాయ సహకారాలు అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సేవాజ్యోతి శరణాలయం నిర్వాహకులు కొంకటి స్వప్న, కృష్ణ సగర్ గారు, చిన్నారులు, మానసిక మతిస్థిమితం లేని మహిళలు తదితరులు పాల్గొన్నారు.